సమాజంలో కూడా ఎట్లయితుందో, సమాజంలో కూడా ఒక బలమైన అభిప్రాయము సాయుధ పోరాటాన్ని విరమించడం అంటే మళ్ళీ పోరాడమే. సాయుధ పోరాటం అంటే ఓన్లీ ఆయుధాలు అంటే ప్రభుత్వం సాయుధ పోరాటం విరమించడం అంటే కూడా అర్థం ఏంటి? ప్రభుత్వము శాంతి చర్చలు జరిగితేనే ఆ విరమణ అమల్లోకి వస్తుంది. మనం ఇక్కడ స్పష్టంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, సాయుధ పోరాట విరమణ ప్రకటించినప్పటికీ సాయుధ పోరాట విరమణ అమలులోకి రావడం అని అంటే ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వం, ప్రత్యేకించి కేంద్ర ప్రభుత్వమే, రాష్ట్ర ప్రభుత్వం కాదది. కేంద్ర ప్రభుత్వము శాంతి చర్చలకు పిలిపించి ఆ చర్చలు జరిగి తగిన నిర్ణయాలు అంటే మావోయిస్టులకు, మావోయిస్టు పార్టీకి కేంద్ర ప్రభుత్వానికి మధ్య లోపట సరైన నిర్ణయాలు జరిగినప్పుడు ఆ నిర్ణయాలు ఆమోదం పొందితే మాత్రమే అది అమలులోకి వస్తుంది. లేకపోతే సాయుధ పోరాటం వాళ్ళు విరమణ చేయలేరు కూడా, వాళ్ళు చేద్దామన్నా చేయలేరు అది. కాబట్టి ఈ విషయాన్ని చాలా స్పష్టంగా గుర్తుపెట్టుకోవాలి. ఇది ఒక ప్రకటనే. కాబట్టి ఈ అభిప్రాయాలు ఏవైతున్నాయో సమాజంలో ఉంది. అదేవిధంగా సాయుధ పోరాటం కొనసాగించవాలని అనే వాళ్ళన్నారు, విరమించాలనే వాళ్ళన్నారు. అదేవిధంగా ఆ పార్టీ లోపల కూడా ఉన్నాయి ఈ అభిప్రాయాలు. నేను మళ్ళీ ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పుడు అభయ్ వ్యక్తం చేసిన అభయ్, అది ఒక్కరున్నారా, 10 మంది ఉన్నారా, నలుగురు ఉన్నారా విషయం నిర్మాణ విషయం తర్వాత. కానీ మొట్టమొదటగా ఈ అభిప్రాయానికి సంబంధించిన పునాదులు స్పష్టంగా చెప్పాలంటే.